ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఏడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం. ఆయన నాకు ఏమి సెలవిచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీదను గోపురం మీదను కనిపెట్టుకొని ఉందుననుకొంటిని. వ్యాఖ్యానాంశం హబక్కూకు రెండవ భాగం, కావలి గోపురం నుండి అతని దృష్టి. వ్యాఖ్యానాంశం హబక్కూకు రెండవ భాగం, కావలి గోపురం నుండి అతని దృష్టి. వ్యాఖ్యానం: మొదటి అధ్యాయములో దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి దుర్మార్గులైన బబులోను వారిని ఎలా ఉపయోగించుకోబోచున్నాడో హబక్కూకు అర్థం చేసుకోలేకపోయాడు. అయితే అతడు ఓపికగా యెహోవా కోసం నిరీక్షించటం, ఎదురు చూడటం నేర్చుకోవలసి వచ్చింది. డెబ్భై మూడో కీర్తనలోని ఆసాపును ఈ సందర్భం గుర్తు చేస్తుంది. అతడు కూడా దేవుని మార్గాలను అర్థం చేసుకోలేకపోయాడు. దుర్మార్గులైన వారికి మంచి విషయాలు ఎందుకు జరుగుతాయో అతనికి అర్థం కాలేదు. అతడు యెహోవా మందిరంలోనికి వెళ్ళి దేవుని దృష్టిలో నుండి పరిస్థితులను చూచేంత వరకు ఇలానే జరిగింది అని డెబ్భై మూడో కీర్తన పదహారు పదిహేడు వచనాల్లో చదువుతాం. హబక్కూకుకి ఇదంతా కావలి కోటపై జరిగింది. యెహోవా పరిస్థితులను తన దృష్టి నుండి హబక్కూకునకు చూపించి అతనికి మూడు పనులు అప్పగించాడు. మొదటిగా అతడు ఈ విషయాలను రాయవలసి ఉన్నది. హబక్కూకు కావలివాని పాత్ర పోషించి ప్రమాదాన్ని గురించి ప్రజలను హెచ్చరించవలసి వచ్చింది. హబక్కూకు అందుకున్న ప్రత్యక్షత బబులోని వారి మీదకి తక్షణమే రాబోవు తీర్పునకు వర్తిస్తుంది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఏడో వచనం ప్రకారం ఈ మాటలు భవిష్యత్తులో మన ప్రభువు తిరిగి రాబోచున్నాడని కూడా సూచిస్తున్నాయి. హబక్కూకునకు ఇవ్వబడిన రెండవ పని దేవుని వాక్యమందు నమ్మిక ఉంచటం. తమను తాము నమ్ముకునే వారికి, విశ్వాసంతో జీవించే వారికి మధ్య వ్యత్యాసాన్ని యెహోవా అతనికి చూపించాడు. ఈ తీర్పును ప్రకటించటం హబక్కూకుకి ఇవ్వబడిన మూడవ బాధ్యత. తమను తాము నమ్ముకునే వారికి, విశ్వాసంతో జీవించే వారికి ఎంత వ్యత్యాసం! హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం నాలుగవ వచనంలో, అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును అనే ఈ మాటలు క్రొత్త నిబంధనలో మూడుసార్లు, అనగా రోమపత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాల్లో ప్రస్తావించబడింది. నీతి క్రీస్తులో మాత్రమే కనబడుచున్నది. అంతేగాక మనం విశ్వాసంతో జీవించాలని మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. పద్నాలుగో వచనంలో యెహోవా తన మహిమను గూర్చిన నిరీక్షణను హబక్కూకు ముందు ఉంచాడు. సముద్రము జలములతో నిండియున్నట్లు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండియుండును అని రాయబడింది. ఆయన తన ప్రభుత్వాన్ని గురించి ప్రవక్తకు జ్ఞాపకం చేస్తున్నాడు. హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనంలో, అయితే యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా ఉండునుగాక. మన దేవుడు సమస్తము తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు. మనం జీవిస్తున్న ఈ కాలములో కూడా ఈ మూడు విషయాలను గుర్తుంచుకోవటం ఎంత మంచిది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.